Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొబ్బట్లు. రోజంతా బొబ్బట్లు మెత్తగా ఉండేలాగా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టఫింగ్ కోసం పూర్ణాన్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ పచ్చిశనగపప్పుని తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని పప్పు మునిగేలా వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పప్పుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒకటిన్నర గ్లాస్ మైదా పిండిని తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పప్పుని మెజర్ చేసుకున్నామో అన్నీ అదే గ్లాస్తో మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల బొబ్బట్లు అనేవి సాగకుండా ఉంటాయి. హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలి. అంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు. పిండిని ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల బొబ్బట్లు అనేవి సాగకుండా మెత్తగా వస్తాయి. ఈ విధంగా పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని రెండు మూడు నిమిషాలు పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఒక మూడు నిమిషాలు పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు మరొకసారి రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మరొక రెండు నిమిషాలు కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే బొబ్బట్లు అనేవి అంత టేస్టీగా ఉంటాయి, మెత్తగా వస్తాయి. పిండి అనేది కొంచెం సెమీ సాఫ్ట్ కన్నా మెత్తగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో పిండి అనేది కలుపుకోవాలి. మనం పిండిలో వాటర్ వేసుకుని ముందే సాఫ్ట్గా పిండిని కలిపేసుకుంటే బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా రావు. కొంచెం పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకున్నాక ఈ విధంగా ఒక రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మరొక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుని పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం పిండిని కలుపుకోవడానికి ఆరు నుంచి ఏడు స్పూన్లు అయితే నెయ్యిని యూస్ చేసాము. పిండిని మనం చేతికి అంటుకునేటట్టు అంటే సాఫ్ట్గా పిండిని కలుపుకుంటే ఖచ్చితంగా టూ టు త్రీ అవర్స్ పిండిని అయితే నానబెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పిండిని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పప్పులో వాటర్ తీసేసి ఇప్పుడు పప్పు మునిగేలా వాటర్ వేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం పప్పును నానబెట్టుకున్నాం కాబట్టి పప్పు ఉడకడానికి పెద్దగా ఎక్కువేం టైం పట్టదు. మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు పప్పును ఉడికించుకుంటే ఈ విధంగా మెత్తగా ఉడికిపోతుంది. పప్పుని మెత్తగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పుని ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. మిగతా పప్పును కూడా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక గ్లాస్ తురుముకున్న బెల్లం వేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. పావు గ్లాస్ వాటర్, ఒక స్పూన్ నెయ్యి, హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి.
బెల్లం కరిగితే సరిపోతుంది, పాకమేమీ రావక్కర్లేదు. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న పప్పుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణంలోంచి కొద్ది కొద్దిగా పూర్ణాన్ని తీసుకుని ఉండల్ని చేసుకోవాలి. ఇక్కడ మనకి నచ్చిన సైజులో ఉండల్ని చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం సైజులోనే ఉండల్ని చేసుకున్నాను. పూర్ణం మొత్తం అంతా రౌండ్ బాల్స్ కింద చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ఒక గ్లాసు పప్పుకి ఇరవై వరకు పూర్ణాలు అయితే వచ్చాయి. అంటే ఇరవై బొబ్బట్లు అయితే వస్తాయి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పిండిని అయితే నానపెట్టుకున్నాను. ఇప్పుడు పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే ఒక ఐదు నిమిషాలన్నా పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్స్ కింద చేసుకోవాలి. మనం ఇక్కడ పూర్ణం ఏ సైజ్ చేసుకున్నామో దానికన్నా తక్కువ, అంటే పూర్ణంలో సగం పిండి ముద్దని తీసుకుని ఈ విధంగా రౌండ్ బాల్స్ కింద చేసుకోవాలి. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ని కానీ లేదంటే బటర్ పేపర్ని కానీ తీసుకుని ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. బటర్ పేపర్కి నెయ్యిని అప్లై చేసుకుని ఒక పిండి ముద్దని తీసుకుని ఈ విధంగా చేత్తో లైట్గా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు పూర్ణాన్ని పెట్టుకుని పూర్ణం బయటికి కనిపించకుండా పిండితో క్లోజ్ చేసుకుని చేత్తో లైట్గా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. స్టఫింగ్ చేసుకున్నాక పైన కొంచెం ఎక్స్ట్రాగా పిండి వస్తే ఆ పిండిని తీసేసుకోండి. ఇప్పుడు చేతికి నెయ్యిని అప్లై చేసుకుని స్లోగా ఈ విధంగా చేత్తో ఒత్తుకుంటూ వీలైనంత పలచగా చేసుకోవాలి. చివరి అంచులు అనేది మందంగా లేకుండా ఈ విధంగా చేతికి మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటూ వీలైనంత పలచగా ఒత్తుకోవాలి. ఈ విధంగా అన్ని బొబ్బట్లని తయారు చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక బొబ్బట్ని వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ బొబ్బట్టు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ బొబ్బట్లని కాల్చుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ బొబ్బట్లని కాల్చుకోవాలి. ఈ విధంగా బొబ్బట్లు పై లేయర్ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బొబ్బట్టుని అయితే చేసి చూపిస్తున్నాను. కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా చేత్తో కొద్దిగా పలచగా చేసుకుని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకుని పూర్ణం కనిపించకుండా పిండితో క్లోజ్ చేసుకోవాలి. పైన ఎగస్ట్రాగా వచ్చిన పిండిని తీసుకుని ఈ విధంగా చేత్తో లైట్గా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ బాల్ కింద చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బటర్ పేపర్ కానీ ప్లాస్టిక్ కవర్ని కానీ తీసుకుని నెయ్యిని అప్లై చేసుకుని ఇప్పుడు ఈ పిండి ముద్దను లైట్గా ప్రెస్ చేసుకుని పైన బటర్ పేపర్ని పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టు వీలైనంత పలచగా ఒత్తుకోవాలి. ఫస్ట్ టైం బొబ్బట్లు తయారు చేసే వాళ్ళైతే ఫస్ట్ మెథడ్ కన్నా ఈ విధంగా సెకండ్ మెథడ్లో చేయండి.
ఫస్ట్ టైం బొబ్బట్లు చేసినా పాడవకుండా వస్తాయి. ఇంకా వీలైనంత పలచగా ఒత్తుకోవచ్చు. చివరి అంచులు కూడా మందంగా లేకుండా ఉంటాయి. పూర్ణం అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న బొబ్బట్ని పాన్ పైన వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ రెండు వైపులకి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. పైన లేయర్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా అన్ని బొబ్బట్లని చేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా సెకండ్ మెథడ్లో చేసుకోండి, బొబ్బట్లని ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి బొబ్బట్లని తయారు చేసుకోండి. ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. తర్వాత రోజు కూడా బొబ్బట్లు సాఫ్ట్గానే ఉంటాయి, అసలు పాడవ్వవు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా బొబ్బట్లని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.